జై జై మాతా, జై జై గీతా, భగవద్గీత. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. అమర్ హై, అమర్ హై,
ఈరోజు భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో కూడా బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. సో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మనకి భారతదేశానికి మొట్టమొదటి రాష్ట్రపతిగా పనిచేశారు. మొట్టమొదటిసారిగా అంటే 1950లో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 50 నుంచి 62 వరకు 2 సార్లుగా రాష్ట్రపతిగా పనిచేసి చరిత్రలో పడ్డ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి వ్యక్తిగా నిలిచిపోయినటువంటి వాడు రాజేంద్ర ప్రసాద్. సో రాజేంద్ర ప్రసాద్ స్వాతంత్రోద్యమంలో ఒకటే కాకుండా ఆయన స్వాతంత్ర కంటే ముందు కూడా అనేక రకాలైనటువంటి సేవల్ని చేయడం జరిగింది. ఉపాధ్యాయుడిగా, అధ్యాపకుడిగా, న్యాయవాద వృత్తిలో కూడా కొనసాగి చివరికి న్యాయవాద వృత్తి, లాభదాయకమైన న్యాయవాద వృత్తిని కూడా వదిలిపెట్టేసి గాంధీతో పాటుగా స్వాతంత్ర సమరంలో కూడా 1929 నుండి గాంధీ నాయకత్వంలో జరిగినటువంటి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా మూవ్మెంట్లో కూడా పాల్గొని స్వాతంత్ర ఉద్యమంలో కూడా తన సేవల్ని అందించడం జరిగింది. అలాగే భారత జాతీయ రాజ్యాంగ సభ, మన రాజ్యాంగాన్ని రూపొందించుకోవడానికి మనకు అప్పుడు ఒక రాజ్యాంగ సభను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజ్యాంగ సభను కూడా అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగింది. అట్లాగే భారత జాతీయ కాంగ్రెస్ కూడా మూడు సార్లు అధ్యక్షుడిగా వ్యవహరించి అనేక సేవల్ని అందించినటువంటి వ్యక్తి. ఈరోజు మనము అతని యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం అనేటువంటి చాలా సంతోషదాయకంగా ఉంది.
సమితి Jagtial శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మన భారత ప్రప్రథమ రాష్ట్రపతిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు 1950 జనవరి 26న పదవీ బాధ్యతలు చేపట్టి 1962 వరకు కొనసాగారు. ఈ స్వాతంత్ర పునర్నిర్మాణంలో, దేశ పునర్నిర్మాణంలో డాక్టర్ అంబేద్కర్ గారితో సహా వీరు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మనకు సేవలు అందించారు. అట్టి సేవల్ని మనం స్మరించుకోవటం, ఆయన యొక్క జన్మదినోత్సవం మనం జరుపుకోవటం మనం గర్వకారణంగా భావించాలి. అయితే ఆయన ఈ దేశ పునర్నిర్మాణం కోసం, రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలన చేయడం కోసం ఆయన యొక్క మేధాశక్తిని, ఆయన యొక్క ఆచార్య వృత్తిని, ఆయన న్యాయవాద వృత్తిని కూడా వదులుకొని ఈ దేశానికి మార్గదర్శనం చేయడం కోసం రాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డారు. ఆ రోజు ఆయన పదవీ బాధ్యతలు నీతిగా, నిజాయితీగా, నిరాడంబరంగా ఆయన చేపట్టి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆయన జన్మదినోత్సవం జరుపుకోవటం గర్వకారణంగా చెప్పుకుంటూ ఈ సందర్భంగా భారత్ సురక్ష సమితి Jagtial శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం.
మరి మన భారతదేశ మొట్టమొదటి అధ్యక్షుడు రాష్ట్రపతి అయినటువంటి ఒక డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క మరి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని మరి వారికి ఘనంగా ఇప్పుడే నివాళులు అర్పించడం జరిగింది, స్మరించుకోవడం కూడా జరిగింది. మరి రాజేంద్ర ప్రసాద్ గారి గురించి పెద్దలు అన్ని విషయాలు చెప్పిండ్రు. ఆయన నిరాడంబరమైన వ్యక్తి. అతను ఉపాధ్యాయ వృత్తిలో కూడా పనిచేసిండు, అలాగే న్యాయవాది వృత్తిలో కూడా అతను సేవలు అందించినటువంటి వ్యక్తి. ఈ యొక్క భారతదేశానికి రాజ్యాంగం రావడంలో మరి ఆ రోజు ఉన్నటువంటి అంబేద్కర్ గారితో సహా వీళ్ళంతా కృషి చేసి ఈ దేశానికి మరి ఒక మంచి రిజిడ్ అంటే దృఢమైనటువంటి ఒక ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించడంలో విజయవంతం కావడం జరిగింది. మరి రాజేంద్ర ప్రసాద్ గారు నిరాడంబరమైన జీవితం, సామాన్యమైన జీవితం గడిపేవారు. దేనికి కూడా ఆయన ఆకర్షితుడు అయ్యేవాడు కాదు. చాలా సామాన్యమైన జీవితం గడిపి ఈ యొక్క భారతదేశం రాజకీయంగా ఎదగడానికి అందరికీ ఈ యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయంగా అన్ని రంగాలలో ఒక మార్గదర్శకంగా ఆయన కొనసాగడం జరిగింది. కాబట్టి మరి అలాంటి మహనీయుని యొక్క జన్మదినంని, జయంతిని భారత్ సురక్ష సమితి ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.